పిల్లలు, ఇప్పుడు మనం ఏం చెప్పుకుందాం రా?
Good touch, bad touch.
అమ్మ, గుడ్ నైట్ కా క్లాస్ కట్టండి ఒకసారి అందరూ. ఏం చెప్పుకుందాము?
Good touch, bad touch.
Good touch, bad touch.
Good touch, bad touch.
ఓకేనా? ఇప్పుడు వీళ్ళెవరు? అమ్మాయి. వీళ్ళెవరు? అబ్బాయి. ఇప్పుడు అమ్మాయిని ఎక్కడ ముట్టుకోవద్దో, అబ్బాయిని ఎక్కడ ముట్టుకోవద్దో చెప్పుకుందాం. ఓకేనా? ఇక్కడ ఏం కలర్ ఉందిరా? Red colour. ఇక్కడ అమ్మాయికి ఎక్కడెక్కడ రెడ్ కలర్ పెట్టినా?
మూతికి, ఇక్కడ, చేతులకి,
ఇక్కడ మూతికి, మౌత్.
మూతికి,
ఇంకెక్కడ? చెస్ట్. ఇంకెక్కడ? ఇక్కడ మధ్యలో. ఓకేనా అయాన్? ఇప్పుడు అబ్బాయికి ఎక్కడ రెడ్ కలర్ పెట్టినా?
పైన.
ఇక్కడ మనం పెట్టిన కలర్ కాదు, ఇక్కడ మధ్యలో. అబ్బాయిలను ఇక్కడ టచ్ చేయొద్దు, అమ్మాయిలను ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ టచ్ చేయొద్దు. ఓకేనా అయాన్? ఇప్పుడు మనం ఇట్లా టచ్ చేస్తే ఏం చేద్దాం రా మైత్రి? ఏం చేద్దాము ఇట్లా టచ్ చేస్తే? ఆ? ఎవరైనా మనల్ని, చెప్పు. Don't touch me.
Don't touch me.
You can get out. ఏమనాలి? ఇంట్లోకి వెళ్ళమని మమ్మీకి కానీ డాడీకి కానీ చెప్పాలి అమ్మాయిలు. అమ్మాయిలను ఎక్కడెక్కడ ముట్టుకొనియొద్దురా? ఏడ ముట్టుకొనియొద్దు. ఇది గుడ్ టచ్, బ్యాడ్ టచ్? Bad touch. అబ్బాయిలను
ఏంటిది?
అబ్బాయిలను ఇది good touch, bad touch?
Good touch.
Bad.
Bad.
ఏంటిదిరా?
Bad.
Bad touch.
Bad touch.
ఇప్పుడు అమ్మాయిలను ముట్టుకోవచ్చా ఎవరన్నా?
ముట్టుకోవద్దు.
ఇవేంటిరా? ప్రైవేటు పార్ట్స్. ముట్టుకొనియద్దు. ఎవరన్నా ఇక్కడ చెంపను అన్నారంటే ఇదేంటిది?
చెంప.
Good touch. ఓకేనా? ఇట్లా కొడితే బ్యాడ్ టచ్. ఓకేనా?
ఓకే.
ఇట్లా ఈ మూడు ప్లేస్లలో ఎవరన్నా ముట్టుకుంటే ఎవరికి చెప్పాలిరా ఇంట్లో?
డాడీ కానీ, మమ్మీ కానీ చెప్పాలి.
గుడ్. రైట్, క్లాప్స్ కొట్టండి ఒకసారి అందరూ. ఓకేనా?
ఓకే.
చెప్తారా ఇట్లా?
చెప్తాం.
గుడ్. మీరు మంచి పిల్లలు రా.
చెప్తాం.
అటు పో.